అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయసితో కలిసి ఎంజాయ్ చేయడానికి బయటకు వెళ్లే ప్రయత్నాలు చేస్తారు. మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే ప్రయత్నాలు కూడా ఈ రోజు జరుగుతాయి. కుటుంబ సభ్యులు భాగస్వాములుగా ఉంటారు. పని బాధ్యత నెరవేరుతుంది. వృత్తిపరమైన ప్రయత్నాలు వేగవంతమవుతాయి. వినయం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి శుభ సమాచారాన్ని అందుకుంటారు. ఆశ్చర్యం సాధ్యమవుతుంది. మరియు ఈ రాశి వారు మాత్రం పని వ్యాపారంలో దినచర్యను నిర్వహిస్తారు. కెరీర్ వ్యాపారంలో సక్సెస్ శాతం ఉంటుంది. ఇంట్లో ఆనందం ఉంటుంది. వ్యక్తిగత జీవితం నాశనం అవ్వకుండా చూసుకోవాలి. మీరు ఈ రోజు లక్ష్యాల మీద శ్రద్ధ పెట్టాలి. మీ మీద మీకు విశ్వాసం, నమ్మకం పెరగాలి. అప్పుడు మాత్రమే మీకు మంచి మరి జీవితం అనేది లభించడానికి సాధ్యమవుతుంది. ఉన్న ఆటంకాలు, ఈ రోజుకున్న ఆటంకాలు తొలగించబడతాయి. అనవసరమైన విషయాలలో తలదూర్చకండి. అవసరమైనటువంటి వాటి మీద మీరు పూర్తి శ్రద్ధ పెట్టండి. ప్రొఫెషనల్ వ్యక్తులతోటి మాట్లాడండి. మీకు ఈరోజు కెరీర్ వ్యాపారంలో అధిక రాబడి కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. పరిశ్రమ వ్యాపారం పెరుగుతూనే ఉంటుంది. ప్రయోజనకరంగా లాభాలు కూడా పెరుగుతాయి. ప్రభావాలు కూడా కనుగొనబడతాయి. ప్రొఫెషనల్ వ్యక్తులు కూడా ఆకట్టుకుంటారు. సీనియర్ల మద్దతు అయితే మీకు లభిస్తుంది. ప్రణాళికలు కూడా ఆకృతిని తీసుకుంటాయి. ఈ రాశి వారు మరియు పనిలో ఈరోజు చాలా అలసట చూపే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. వాటిని తొలగించుకోవాలి. ప్రాముఖ్యత చేయడం వల్ల మాత్రమే లాభాలు అనేవి వస్తాయి. ఏ విషయంలోనైనా సరే మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రము మీకు ఈరోజు నష్టం అనేది ఉంటుంది. జాగ్రత్త. ఇక లాభం మరియు పరిశ్రమ వాణిజ్యంలో దూకుతారు. పనితీరులో వేగంగా ఉంటారు. విస్తరణ పనులపై దృష్టి పెడతారు. వివిధ కేసులు కూడా ప్రయోజనకరంగానే ఉంటాయి. ఈ రాశివారు అందరి సహకారం లభిస్తుంది. ప్రణాళికలు పెరుగుతాయి. ఒప్పందాల్లో ప్రభావవంతంగా ఉంటారు. దురాశ ప్రలోభాలకు రావద్దు. సాధారణ విషయాలు కూడా సంబంధించి మీకు ఈరోజు కొన్ని విషయాలు కూడా వాటిని కూడా తొలగించడం సమస్యలను సాధ్యమవుతుంది. నాయకత్వంపై శ్రద్ధ చూపుతారు. ప్రేమికుల విషయంలో మాత్రం ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. వారి ప్రేమ సఫలీకృతం అయితే అయ్యే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు ముఖ్యంగా చూసినట్లయితే కనుక పథకాల అమల్లో పెట్టడం సాధ్యమవుతుంది. మరి సహకార భావం కూడా పెరుగుతుంది. అలాగే వృత్తి బాగా పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రోజు మరి అనుకోకుండా ఒక వ్యక్తి పరిచయం అవుతారు. మరి ఆ పరిచయం ప్రేమగా మారే అవకాశాలు కూడా మరి రాశి వారికి హెచ్చుగానే ఈరోజు కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు అదృష్ట మద్దతు లభిస్తుంది. శుభ సమాచారం చాలా దూరం నుండి మీకు లభిస్తుంది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. మరియు ఈ రాశి వారు కెరీర్ మీద శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. విద్యార్థిని విద్యార్థులు అహం నివారించాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ప్రశాంతంగా ఉండడం ద్వారానే పనులు కొనసాగిస్తారు. ఇతర విషయాల్లో తలదూర్చకండి, ఆందోళన తొలగించుకోండి. కొత్త వ్యక్తులను కలుస్తారు. ఇతర విష విషయాలలో చాలా మీరు మెరుగైన ప్రవర్తనను కొనసాగించాలి. ఈ రాశి వారు పనిలో సోమరితనం అనేది చూపించకూడదు. ఖర్చులను నియంత్రించాలి. పని గురించి చాలా జాగ్రత్తగా బిజీగా ఉంటారు. నాయకత్వ లక్షణాలను పెంచుకుంటారు. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. పని రంగంలో విజయం సాధించగలుగుతారు. అదృష్టం మద్దతు మీకుంటుంది. కెరీర్లో పురోగతి సాధన మరియు పురోగతి సాధ్యమవుతుంది. అకస్మాత్తుగా పనులు జరిగిపోతాయి. నియంత్రణ ఖర్చులు కూడా మరి పెరుగుతాయి. ఈ రాశి వారు కొన్ని పరిస్థితులను తెలుసుకోవడానికి ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. మరియు ముందు వెనకాల ఆలోచించిన తర్వాత మాత్రమే మీరు ముందడుగు వేయవలసి ఉంటుంది. ఇక ఆరోగ్య విషయాల్లో మాత్రము రక్త పరీక్షలు నిర్వహించాల్సినటువంటి సందర్భాలు ఎదురవుతాయి. ఆరోగ్యం పైన పూర్తి శ్రద్ధ పెట్టాలి. శుచి శుభ్రత మీద శ్రద్ధ వహించాలి. లక్కీ సంఖ్య తొంభై, లక్కీ కలర్ ఆకాశ నీలం. ఇక పరిహారంలో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో దీపాలను వెలిగించండి. మీకున్న నెగిటివిటీ మొత్తం కూడా తొలగించబడుతుంది. అన్ని శుభాలు మీకు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.